మా ఇంటి దగ్గర ఉన్న శివుడి టెంపుల్కి అయితే వచ్చేసాము నేను మా అక్క. కార్తీక సోమవారం కాబట్టి శివుడికి అభిషేకం చేపిద్దామని నేను మా అక్క అయితే వచ్చాము ఈ టెంపుల్కి. మా ఇంటి దగ్గరలోనే ఉంటుంది, కానీ నేను ఫస్ట్ టైం అయితే వచ్చాను ఈ టెంపుల్కి. చాలా బాగుంది, చాలా పెద్ద విశాలమైన ప్లేస్ ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది ఈ టెంపుల్. ఈ టెంపుల్లో విశిష్టత ఏంటంటే శివలింగం ఉంటుంది. శివలింగం వెనకాల శివుడు పార్వతి రాతితో చెక్కబడి ఉంటుంది. చాలా ప్రశాంతంగా అనిపించింది చూడగానే. ఇంకా ఇంకా పక్కనే ఉన్న హనుమంతుడు, వినాయకుడు, ఇంకా అందరి దేవుళ్ళు ఇక్కడే ఉన్నారు. కానీ చాలా పెద్ద ప్లేస్లో కట్టారు కదా, పీస్ఫుల్గా ఉంది. హోమంకి కూడా ఇక్కడ పెద్ద ప్లేస్ ఉంది కాబట్టి హోమం చేసేసారు. ఇంకా నేను ఇంతసేపు శివాలయంలో ఉన్నా కాబట్టి ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తున్నాను. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఫస్ట్ ధ్వజస్తంభానికి కార్తీక దీపం వెలిగించేసి నెక్స్ట్ శివుడికి అభిషేకం అయితే చేసేసాను. ఇక్కడ ఏంటిదంటే మనంతట మనమే శివుడికి అభిషేకం చేసుకోవచ్చు. ఇలా సపరేట్గా అయితే పెట్టారు, ఈ కార్తీక మాసంలో పెడతారు ఇక్కడ. అలా వాటర్తో అభిషేకం చేసిన తర్వాత మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా దీపారాధన గురించి చెప్పాలి. ప్రతిరోజు సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగిస్తే ఆ వెలుగు చూస్తూ మన మనసు కూడా కాంతివంతంగా మారుతుంది కదా. ఇంకా ఈ కార్తీక మాసంలో సోమవారాలంటే ఇంకో లెవెల్. అమ్మమ్మలు ఉపవాసం ఉంటారు, శివుడికి పూజలు చేస్తారు. ఈసారి శివుడు మన కోరిక తీర్చాలి అని మనసులో మాటలు, స్నానం తర్వాత కొత్త బట్టలు వేసుకొని ఆలయానికి వెళ్ళడం, అక్కడ శివలింగానికి బిల్వపత్రాలు సమర్పించడం, ఇలా చాలా చాలా ఉంటాయి కదా కార్తీక మాసంలో. ఎప్పటికీ ఆనందపరిచే ఈ కార్తీక మాసం నాకు ఎంతో ఇష్టం. అండ్ వనభోజనం అంటే ఫుల్ ఫన్. ఆ పులిహోర, చక్కెర పొంగలి, అప్పాలు అన్నీ తీసుకొని బంధువులతో కలిసి చెట్ల కింద కూర్చోవడం. మొత్తానికి కార్తీక మాసం అంటే భక్తి, బంధం, ఆనందం, ఆలోచన, ఆల్ ఇన్ వన్. ఇప్పుడు చెప్పండి, మీ ఇంట్లో ఈసారి ఏం స్పెషల్ ప్లాన్ ఉంది? దీపాలు ఎన్ని వెలిగిస్తున్నారు? నాతో పాటు ఈ గుడి మీరు కూడా దర్శించుకున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Bye bye.